హలో ఫ్రెండ్స్, యేసుక్రీస్తు తన 12 మంది శిష్యులను వెంటబెట్టుకుని యెరూషలేమునకు బయలుదేరాడు. ఈ ప్రయాణంలో ఆయన దగ్గరకు రెండు రకాల కోరికలు వచ్చాయి. వాటిలో మొదటిది అధికారం గురించి అయితే, రెండవ కోరిక స్వస్థత గురించి. ఈ రెండు కోరికలకు యేసుక్రీస్తు ఏ విధంగా స్పందించాడో మత్తయి సువార్త 20వ అధ్యాయంలో రాయబడింది. ఆ వీడియోకు సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇవి జరిగిన తర్వాత యేసుక్రీస్తు మరలా యెరూషలేం వైపునకు బయలుదేరాడు. అలా వారు యెరూషలేమునకు 5.5 కిలోమీటర్ల దూరంలోని ఒలివ చెట్ల కొండ దగ్గరున్న బేత్పగే అనే ఊరుకు వచ్చారు. ఆ సమయంలో యేసుక్రీస్తు తన శిష్యులలో ఇద్దరిని చూచి, మీ ఎదుట ఉన్న గ్రామానికి వెళ్ళండి. వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితో పాటు ఒక గాడిద పిల్లయు మీకు కనబడును. వాటిని విప్పి నా యొద్దకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనా అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నది అని చెప్పవలెను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టును అని చెప్పి వారిని పంపెను. ఇలా లోకరక్షకుడైన యేసుక్రీస్తు గాడిద పిల్ల మీద యెరూషలేమునకు రాబోతున్నాడు అనే ప్రవచనాన్ని 500 సంవత్సరాల క్రితం జెకర్యా అనే ప్రవక్త ద్వారా దేవుడు తెలియజేశాడు. సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి. యెరూషలేము నివాసులారా, ఉల్లాసంగా ఉండుడి. నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు అని తెలియజేశాడు. జెకర్యా ప్రవక్త తెలియజేసిన ఈ ప్రవచనానికంటే 200 సంవత్సరాల ముందే యెషయా ప్రవక్త కూడా ఇదే సమాచారాన్ని ప్రవచించాడు. యెషయా గ్రంథంలోని 62వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఇలా రాయబడింది. ఆలకించుడి, భూదిగంతముల వరకు యెహోవా సమాచారం ప్రకటింపజేసి ఉన్నాడు. ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. ఇదిగో ఆయన ఇచ్చు బహుమానము ఆయన యొద్దనే ఉన్నది. ఆయన ఇచ్చు జీతము ఆయన తీసుకొని వచ్చుచున్నాడని సీయోను కుమార్తెకు తెలియజేయుడి. పరిశుద్ధమైన ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. యెరూషలేమా, అతిశయింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. ఈ రెండు ప్రవచనాల ద్వారా జెకర్యా యేసుక్రీస్తును రాజుగా పరిచయం చేస్తుంటే, యెషయా ప్రవక్త కూడా యెరూషలేమునకు స్వయంగా దేవుడే వస్తున్నాడు అంటూ యేసుక్రీస్తును దేవుడిగా పరిచయం చేశాడు. అలా శిష్యులు వెళ్ళి యేసుక్రీస్తు తమకు ఆజ్ఞాపించిన ప్రకారం చేశారు. ఆ గాడిదను దాని పిల్లను తోడుకొని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా యేసుక్రీస్తు ఆ బట్టల మీద కూర్చుండెను. యేసుక్రీస్తును వెంబడిస్తున్న జనసమూహాల్లో అనేక మంది తమ బట్టలను దారి పొడుగునా పరిచారు. కొందరేమో చెట్ల కొమ్మలను నరికి అదేవిధంగా దారిలో పరిచారు. అక్కడున్న జనసమూహాలందరూ దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అంటూ కేకలు వేస్తూ జనులు ఆయనకు ముందుగాను వెనుకగాను నడుస్తూ ఆయనను స్తుతించారు.
యేసుక్రీస్తు యెరూషలేమునకు వచ్చినప్పుడు ఆ పట్టణ ప్రజలందరూ ఈయన ఎవరో అని కలవరపడ్డారు. అప్పుడు ఆయనతో పాటు ఉన్న జనసమూహాలు ఈయన గలిలయలోని నజరేతు వాడగు ప్రవక్త అయిన యేసు అని చెప్పారు. ఆ తర్వాత యేసుక్రీస్తు దేవాలయంలో ప్రవేశించి క్రయ విక్రయములు చేసేవారినందరినీ వెళ్ళగొట్టి రూకలు మార్చేవారి బల్లలను గువ్వలమ్మేవారి పీటలను పడద్రోసి, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని రాయబడి ఉన్నది, అయితే మీరు దానిని దొంగల గుహగా చేసినవారు అని అన్నాడు. అక్కడి ప్రజలు దేవుని మందిరాన్ని కూడా ఒక వ్యాపార కేంద్రంలాగా మార్చుకున్నారు. బయటి ప్రాంతాల నుండి వచ్చేవారు దేవునికి తాము మొక్కుకొనిన కానుకలు సమర్పించడానికి రూకలు మార్చేవారి దగ్గర తమ కానుకలను మార్చుకునేవారు. అదేవిధంగా దేవునికి బలి అర్పించడానికని గువ్వలను యెరూషలేమునకు వచ్చి కొనుక్కునేవారు. అయితే వ్యాపారస్తులు ఈ క్రయ విక్రయాలన్నీ తెచ్చి దేవుని మందిరంలో పెట్టారు. యెషయా గ్రంథం 56వ అధ్యాయంలో నా మందిరము అనేకులకు ప్రార్థనా మందిరం అనబడును అని దేవుడు తెలియజేస్తే ఈ వ్యాపారస్తులు దానిని ఒక దొంగల గుహగా చేశారు అని యేసుక్రీస్తు వారిని గద్దించి వెళ్ళగొట్టాడు. ఆ సమయంలో గుడ్డివారు కుంటివారు దేవాలయంలో ఆయన యొద్దకు రాగా యేసుక్రీస్తు వారిని స్వస్థపరిచెను. అక్కడున్న పిల్లలు సంతోషంతో దావీదు కుమారునికి జయము అని కేకలు వేస్తూ ఉన్నారు. అప్పుడు ప్రధాన యాజకులు, శాస్త్రులు యేసుక్రీస్తు చేసే వింతలను చూసి మరియు చిన్నపిల్లలు దేవాలయంలో కేకలు వేయడం చూసి కోపంతో మండిపడి, వీరు చెప్పుచున్నది వినుచున్నావా అని ఆయనను అడిగిరి. అందుకు యేసుక్రీస్తు, వినుచున్నాను, బాలుర యొక్కయు చంటిపిల్లల యొక్కయు నోట స్తోత్రం సిద్ధింపచేసి తిని అను మాట మీరెన్నడూను చదవలేదా అని వారితో చెప్పెను. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తర్వాత యేసుక్రీస్తు దేవాలయంలో బోధిస్తున్నప్పుడు ప్రధాన యాజకులు, ప్రజల పెద్దలు ఆయన దగ్గరకు వచ్చి ఆయన అధికారాన్ని ప్రశ్నించినప్పుడు యేసుక్రీస్తు ఏ విధంగా స్పందించాడో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.